బయట ఏమో జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందిరా సింబా? వావో కోపం. ఎందుకు కోపడుతున్నారు? ఓ బయట చిన్న చిన్న కుక్క పిల్లలు వచ్చినాయి, బాగున్నాయి చిన్న కుక్క పిల్లలు. వాటిని చూసి అరుస్తాలారా? అవి చిన్న పిల్లలు కాదురా, మిమ్మల్ని ఏమంటానే అరవద్దట్లా. అవి ఏమో తినడానికి వచ్చినాయి, మీకెందుకురా అంత బాధ? మా ఇంటి ముందట ఉండే వాళ్ళ కుక్కలు రెండు చిన్న పిల్లలు వచ్చేసినాయి. వాటికి మొత్తం తొమ్మిది కుక్క పిల్లలు వచ్చినాయి. ఒక్క కుక్క పిల్ల మాత్రం మస్తు క్యూట్ ఉన్నది, దాని చేష్టలు కూడా మస్తు ఉన్నాయి. దగ్గరికి రమ్మంటే మాత్రం అస్సలు రావట్లేదు. కానీ అవి చేసే పనులు అయితే మస్తు అల్లరి పిల్ల అన్నట్టు, తక్కువ అల్లరి చేస్తలేదు. ఆ తొమ్మిది ఇట్లా అది మాత్రం హైలైట్. అవే ఇప్పుడు మా గేట్ దగ్గరికి వస్తే మా చుట్కీ గానికి సింహగానికి హై లెవెల్లో బీపీ పెరుగుతుంది. లోపల పడుకునే అల్లా వాటి సౌండ్ విని వచ్చి అరుస్తున్నాయి వాటి మీద. ఎందుకు వచ్చినావే చుట్కీ? ఇప్పుడు దాకా సింహగాడు నిద్రలో వాటర్ తాగిండు. నేను వీడియో తీద్దామనే వరకే వాడు స్టాప్ చేసిండు. నిద్రలో వాటర్ తాగుతాండు ఏందనుకున్నా, అందుకే వాడు వచ్చి ఇప్పుడు రియల్గానే వాటర్ తాగేసిండు. కలగంటే కావచ్చు కుక్కలు కూడా, అందుకే వాటర్ తాగినట్టున్నది, వానికి దూపైనట్టున్నది బాగా. సింబు ఓ చేస్తానవురా, సాపుకొని వండుకోవాలి. ఇక్కడ నుంచి అక్కడికి బార్లు సాగుతాయి. చుట్కీగాడు సాగేటోడు అప్పుడు, ఇప్పుడు చుట్కీ గాని చేష్టలన్నీ సింహగాడు చేస్తాడు. చిన్నప్పటి మంచిగా ఉంటాయి కదా కుక్క పిల్లలైనా చిన్న పిల్లలైనా, చిన్నప్పుడు చేసే చేష్టలు బాగుంటాయి. పెద్ద పెరుగుతా అంటే ఏముండవు ఇక. అందుకే మా చుట్కీగాడు కొంచెం పెద్దోడు అయింది కాబట్టి మా సింహగాడు కూడా పెద్దోడే. కానీ వీని చేష్టలే చిన్న పురగల చేష్టలు లెక్క చేస్తాడు. మళ్ళీ చుట్కీగాని గుర్తు చేస్తాడు. అప్పుడు చిన్నప్పుడు చుట్కీగాడు ఏమేమైతే చేసిండో మా సింహగాడు ఇప్పుడు అవన్నీ చేస్తాడు. గేట్లకి వెళ్ళి పారిపోడు. వాడైతే ఈ గేటు ఎట్లా చేసి ఏదో ఒక చిన్న సందు దొరికినా కానీ బయట పడదామని చూస్తాడు. ఇట్లా తయారైండేమో వీని రోజు ఎత్తుకుడు తీసుకొచ్చుడు. మళ్ళీ బయటికి పోయిందంటే పిలుస్తా అంటే దూరం పోవుడే పోవుడే పోవుడే, గ్యాబే లేదు ఇక. రారా రారా సింబు అంటే అస్సలు అచ్చులేదు. ఎట్లా నిద్రపోతాడు చూడు.
భలే ఉన్నావురా సింబగా నువ్వు. సింబా, సింబా, నిద్రపోతున్నావా? నిద్ర వస్తుందారా నీకు? నిద్ర వస్తుందా? పడిపోతున్నాడు, పడిపోతున్నాడు సింబగాడు. Very good, భలే బజ్జున్నావురా. భలే భలే పొజిషన్లలో పండుకుంటాయి, మస్తు నవ్వుతుంది ఒక్కొక్కసారి అయితే. అయ్యా, ఏం జరుగుతుంది సింబా? ఏం కలలు కంటానవురా? ఎవరిని బెదిరిస్తానో కలలా? నీ ఎనిమిస్నా? గుర్ర అని అంటాను. ఎవరిని బెదిరిస్తున్నావురా? పడుకునే వాటర్ తాగుతాను, గుర్రు అంటారు. ఈ మధ్య కలలు బాగా వస్తానే నీకు. రౌడీ సింబా, ఓ రౌడీ సింబా. సరే బజ్జు, మంచి నిద్ర ఉన్నట్టున్నావు. ఈ మూలకు వీడు వండుకున్నాడు, ఈ మధ్యలో వీడు వండుకున్నాడు. ఏ గేమ్ ఆడతాను వారా? చుట్కీ చుట్కీ, ఓ చుట్కమ్మ, ఇటు చూడు. ఒరేయ్ ఇటు చూడురా చుట్కి తల్లి. బాబో కోపం వస్తుందారా నీకు? ఇటు చూడే, ఇగో ఇటు చూడు. అమ్మో మా చుట్కమ్మ కోపం వచ్చేస్తుంది. ఎందుకురా అంత కోపం? నిద్రపోతుంది చుట్కీ, నిద్రపోతుంది. సరే బజ్జోళ్ళిగా, మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.